Hello everyone, I'm your girl Madhuri Rathod. ఇప్పటి నుంచి మీతో కనెక్షన్ పెంచుకోవడానికి ఈ వ్లాగ్ వీడియోతో స్టార్ట్ అయిపోయింది. నాతో పాటు మీరు కూడా ఈ జర్నీని స్టార్ట్ చేసేద్దాం. ఇప్పటి నుంచి సరికొత్త వ్లాగ్ వీడియోస్తో like food, beauty, fashion, cooking, making videos, behind the scenes, travelling and everything, fitness, ఇలా చాలా కొత్త కొత్త కంటెంట్ వ్లాగ్స్తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఇప్పటి నుంచి అయితే చాలా రెగ్యులర్గా పోస్ట్ చేస్తానండి. అంటే ఎందుకు నేను ఇన్ని రోజులు వ్లాగ్ వీడియోస్ చేయలేదంటే some family issues and some personal issues కూడా. సో ఇప్పటి నుంచి అయితే ఖచ్చితంగా ఎవ్రీ వీక్ వీడియోస్ అయితే వచ్చేస్తుంది. మీరు కూడా వెయిట్ చేయండి, చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను నేను. I'm so excited to share my vlog videos. So నా పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది, ఆన్ స్క్రీన్లో అయితే మీరు చూసే ఉంటారు, ఆఫ్ స్క్రీన్లో ఎలా జరుగుతుంది నా లైఫ్, డైలీ నా రొటీన్ లైఫ్ ఎలా ఉండబోతుంది అనేది మీతో కూడా నేను షేర్ చేయాలి అని ఫిక్స్ అయిపోయాను. ఇన్స్టాగ్రామ్లో చాలా సపోర్ట్ దొరికింది, 5 lakh followers వచ్చారు. సో చాలా గ్రేట్ఫుల్గా నేను ఫీల్ అవుతున్నాను. అది అంతా క్రెడిట్స్ అంతా మీకే ఇచ్చేస్తున్నాను. ఎట్ the same time ఇన్స్టాగ్రామ్లో ఎలా సపోర్ట్ చేస్తున్నారో యూట్యూబ్లో కూడా అలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా కావాలి. సో ప్లీజ్ ప్లీజ్ బంగారం, నాకు మీ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు. ఇంకా మీకు నా నుంచి ఎలాంటి వ్లాగ్ వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేస్తే నేను ప్రతి ఒక్క కామెంట్ చెక్ చేస్తాను, రీప్లై కూడా ఇస్తాను. మ్యాక్సిమం ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను అనమాట. సో ఏమైనా ఉంటే ప్లీజ్ do comment. And ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఎవ్రీ వ్లాగ్ వీడియోస్, కొత్త కొత్త వ్లాగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో ఇంకెందుకు గైస్, ప్రతిరోజు మనం కనెక్టెడ్గా ఉందాము చాలా. సో I'm so excited ఈ వ్లాగ్ వీడియో చేస్తున్నందుకు. మీ బ్లెస్సింగ్ కావాలి అంటే ఫస్ట్ స్టెప్ తీసుకుంటున్నాను. సో ఇప్పటి నుంచి అయితే అస్సలకి డిలే చేయను నేను. Thank you so much guys, ఈ వీడియో వాచ్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you, thank you so much. అలాగే ప్రతి ఒక్క వీడియో కూడా ఇలాగే వాచ్ చేయాలని, కామెంట్స్ పెట్టాలని, లైక్ కొట్టాలని నేను ట్రై చేస్తున్నాను. సో బంగారం ప్లీజ్ do support. మీరు సపోర్ట్ చేస్తారు, అయినా కూడా ఇంకోసారి నేను అడుగుతున్నాను, please do support. Okay, and thank you so much. Wait for the next vlog. See you guys. Peace.